డొక్కా సీతమ్మ పేరుతో మధ్యాహ్న భోజనం పథకం ప్రారంభించిన టీడీపీ మండల అధ్యక్షులు బోయిన రమేష్. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలిలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల కోటబొమ్మాలిలో శుభదిన్ భోజన కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులందరికీ మంచి రుచికరమైన భోజనాన్ని ఏర్పాటు చేయించిన టీడీపీ మండల అధ్యక్షులు బోయిన రమేష్. జగనన్న గోరుముద్ద పేరుతో ఉన్న మధ్యాహ్న భోజన పథకాన్ని ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ పేరు పెట్టడం మంచి పరిణామమని, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు హాజరు శాతం పెంచడం కోసం, అలాగే విద్యార్థుల్లో ఆనందాన్ని, ఆరోగ్యాన్ని పెంచడం వంటి లక్ష్యాలతో విద్యార్థులకు మంచి భోజనం దాతల ద్వారా అందించడం హర్షణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో వై దుర్గారావు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు అశోక్ కుమార్, అంగన్వాడీ వర్కర్స్ కోరాడ నాగమణి, బోయిన కుమారి, కోటబొమ్మాలి వైశ్య సంఘం అధ్యక్షులు సకల భక్తుల రామ్ కుమార్, మాజీ సర్పంచ్ దేవాది సింహాద్రమ్మ, ప్రముఖ వ్యాపారవేత్త కోరాడ గోవిందరావు, బోయిన వెంకటేశ్వరరావు, తంగుడు చక్రధర్రావు, మెట్టా మోహన్, మజ్జికృష్ణ, బోయిన కేశవతో పాటు టీడీపీ కార్యకర్తలు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషకరమైన దినం. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ నాడు నేడులాగా ఇది కూడా ఒక ప్రోగ్రాం పెట్టి ఒక ప్రెస్టేజ్కర ఇష్యూగా తీసుకొని పేద విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా స్కూళ్ళంట అంటే గవర్నమెంట్ స్కూళ్ళంట చేర్పించి వాళ్ళు ఆరోగ్యంగా ఉండే విధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ, ముఖ్యంగా మన యువ నాయకులు లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా ఇప్పుడు ఉన్నారు. ఆయన విద్య మీద ఒక ప్రత్యేకమైన దృష్టిని సారించి పిల్లలకి ఏ విధంగా చేయాలి, ఇంతకుముందు నాయకుల్లా కాకుండా అన్నిటికీ ఒకే పేరు పెట్టుకొని కార్యక్రమాలు చేయకుండా ఈవేళ ఒక ఐదు ప్రోగ్రాలు తీసుకొని ఐదు ప్రోగ్రాలు కూడా ఈ మధ్యాహ్న భోజన పథకానికి ఆనాడు పూర్వం వంద సంవత్సరాల క్రితం డొక్కా సీతమ్మ గారని మొట్టమొదట బడి భోజనం అనేది ఆవిడ ప్రారంభించారు. ఇప్పుడు ఆ పేరు మధ్యాహ్న భోజన కార్యక్రమానికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టారు. మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి తెలియని వారు ఉండరు, చదువుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఆయన ఒక ఉపాధ్యాయులు.
ఆయన భారతదేశంలోనే ఒక మంచి పేరుంది. ఆ సర్వేపల్లి రాధాకృష్ణుడు కార్యక్రమాన్ని ఈవేళ మనబడి మన భవిష్యత్తు అని చెప్పేసి అది మార్చారు. ఈవేళ ప్రభుత్వం చంద్రబాబు గారు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ ప్రధానమంత్రి గారు, వీళ్ళు ముగ్గురు ఆధ్వర్యంలో ఆంధ్ర రాష్ట్రం గత ఐదు సంవత్సరాల్లో చాలా వెనకబడిపోయింది, అప్పులతో కూరుకుపోయింది. దీన్ని ఏ విధంగా అయినా సరే రేపు పిల్లల భవిష్యత్తు గురించి, మన భవిష్యత్తులు ఎలాగా యాభైలు అయిపోయి నలభైలు యాభైలు అయిపోయినాయి, రేపు ఈ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచన చేసి ఈవేళ ఒక మహత్తరమైన కార్యక్రమాలు చేయడానికి స్కూల్లో విద్యార్థుల స్ట్రెంత్ ఎలా పెరుగుతుంది, కాన్వెంట్లు ధీటుగా మనం పిల్లలకి ఏ విధంగా క్రమశిక్షణ నేర్పించాలి, యూనిఫార్మ్స్ కానీ బుక్కులు కానీ, ఈ ప్రోగ్రాం కూడా వారం రోజులు పెట్టుకొని రోజుకు ఒక ప్రోగ్రాం కింద తీసుకొచ్చారు. చాలా సంతోషం. మరి మేషార్ గారు చెప్పిన వెంటనే మరి మా మిత్రులు చక్రధర గారు, మరి మా పెద్దలందరూ కూడా సహకరించి ఈవేళ పిల్లలకి ఒక చక్కనైన భోజనం ఏర్పాటు చేసి పెడుతున్నారు అంటే చాలా సంతోషం. విద్యార్థిని తల్లిదండ్రులు కూడా ఇక్కడ భోంచేయాలి. ఈ కార్యక్రమంలో మరి నాకు తెలిసి మరి ఐదు సంవత్సరాల్లో నేను మొట్టమొదటి ఇదే చూడడం. మరి గతంలో ఉన్నప్పుడు ఇలాంటి కార్యక్రమాలు ఉండేవి కాదు. రేపు ఎప్పుడైనా ఇలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు గ్రామ పెద్దలను కూడా భాగస్వామ్యం చేసి, ఇవాళ మనం హోటల్లో వండించాం, హోటల్లో కాదు అంగన్వాడీ టీచర్సే వండాలన్నమాట. టీచర్స్ వండి చక్కనైన భోజనం, రెండు కూరలు వండండి చాలు, ఒక రుచికరంగా ఉంటే పిల్లలు కూడా ఆరోగ్యం బాగుంటుంది. రేపు పిల్లల భవిష్యత్తు మనం కాపాడవలసింది. ముఖ్యంగా తల్లిదండ్రులు ఇంటి దగ్గర ఎంత శ్రద్ధ వహిస్తారో ఉపాధ్యాయులు కూడా స్కూళ్ళంట అంతకన్నా ఎక్కువ శ్రద్ధతో ఈవేళ వారు విద్యను అభ్యసిస్తున్నారు. ఇవన్నీ కూడా మనం దృష్టిలో ఉంచుకొని మనము అంగన్వాడీ ఆయాలు అయితేనేమి, టీచర్లు అయితేనేమి, అనేక కార్యక్రమాలు ప్రభుత్వాలు పెడుతున్నాయి. అయినా సరే ఇంకా మరి మేము చెప్పడం వరకే అవుతుంది కానీ మా పిల్లలకు కూడా కాన్వెంట్లు అంటే చేర్పించి ఇది చాలా తప్పు చేస్తున్నాం. మరి ఆ విధానాన్ని ఎప్పుడు స్వస్థ పలుకుతుందో నాకు తెలియదు కానీ మనము కూడా గవర్నమెంట్ స్కూళ్ళంట చేర్పించి చక్కనైన క్రమశిక్షణతో విద్య ఇవన్నీ కూడా బోధిస్తున్నారు. కాబట్టి మరి చెయ్యాలని నేను ప్రతి తల్లిదండ్రులకు కూడా కోరుకుంటూ, మరి నాకు ఈ చక్కనైన అవకాశం ఉపాధ్యాయులు వారు ఇచ్చినందుకు మరి ప్రత్యేకించి వారికి, మరి అంగన్వాడీ టీచర్స్కి, మరి వాళ్ళ ఆయాలకి, మరి ముఖ్యంగా తల్లిదండ్రులకి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు తెలుపుతూ నాకు చక్కనైన అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.